Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ కావచ్చు, అదేవిధంగా ఎకానమీకి సంబంధించి అండ్ దాంతోపాటుగా పాలిటిక్స్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎనిమిది గ్రాండ్ టెస్ట్లు అనేది ట్వంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అదేవిధంగా లాస్ట్ వన్ ఇయర్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ట్వంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. మీకు ఎగ్జామ్ త్రీ ఫోర్ డేస్ ముందు కరెంట్ అఫైర్స్ రివిజన్ పర్పస్లో చాలా యూజ్ అవుతుంది ఆ కోర్సు. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించినటువంటి శాంపిల్ టెస్ట్లు, శాంపిల్ పీడిఎఫ్స్ అనేవి అక్కడ ఇచ్చాను. వాటిని చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్ వచ్చేసిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఊరికో రెవెన్యూ ఆఫీసర్ అని చెప్పేసి ఇక్కడ మనం వెలుగు న్యూస్ పేపర్లో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. కొత్త ఆర్ఓఆర్ డ్రాఫ్ట్ చట్టం రెండు వేల ఇరవై నాలుగు రెడీ. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ఆమోదానికి ఛాన్స్. పాత వీఆర్ఓలకు కొత్త జాబ్ చార్టు, పద్దెనిమిది రకాలకు పైగా డ్యూటీలు, పన్నెండు వేలకు పైగా రెవెన్యూ అధికారుల అధికారుల నియామకానికి కసరత్తు. సగం మంది పాత వీఆర్ఓలకే ఛాన్స్, మిగతా సగం మంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. గెట్టు పంచాయతీలకు చెక్ పెట్టేలా సర్వే విభాగం బలోపేతం. పాత వీఆర్ఓల నుంచి వెయ్యి మంది సర్వేయర్లను తీసుకోవాలని నిర్ణయం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇకపై ఆన్లైన్తో పాటు మాన్యువల్గా మాన్యువల్గా గాను రికార్డు నిర్వహణ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనం టూ డేస్ బ్యాక్ న్యూస్ పేపర్లు చూసినట్లయితే మొత్తం మందిని పాత వారితోనే ఫిల్ చేస్తారని చెప్పేసి ఒక న్యూస్ అయితే చూసాం. ఈరోజు మనం వెలుగులో కనుక చూసినట్లయితే సగం మందిని కొత్త వారిని, అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే న్యూ న్యూ నోటిఫికేషన్ ద్వారా సగం మందిని తీసుకుంటారని చెప్పేసి ఇక్కడ మనకు వార్త అయితే రావడం జరిగింది. మరి ఇది ఏ రకంగా ఉంటుందని ఇప్పటివరకు అయితే మనకైతే క్లారిటీగా తెలియదు. న్యూస్ పేపర్లో రకరకాలుగా న్యూస్ అయితే వస్తుంది. మనకి దీనికి సంబంధించి ప్రభుత్వం అధికారికంగా తెలిపినప్పుడు మాత్రమే ఇది మనకు కొత్త నోటిఫికేషన్ ఉంటుందా లేదా అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు మనకు వెలుగులో ఏమి ఇచ్చారనేది ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే క్షేత్రస్థాయిలో భూ సమస్యలు పరిష్కా పరిష్కారమే లక్ష్యంగా రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేయడంపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. సో ఇందులో భాగంగా గత సర్కార్ రద్దు చేసినటువంటి వీఆర్ఓ, వీఆర్ఏ పోస్టుల స్థానంలో ప్రతి ఊరికి ఒక గ్రామాధికారిని నియమించాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. సో ప్రస్తుతానికి వీఆర్ఓలుగా పరిగణిస్తున్నటువంటి వీరికి కొత్త జాబ్ చార్టును ఉన్నతాధికారులు సిద్ధం చేస్తున్నారు. రెవెన్యూ శాఖ ద్వారా గ్రామాల్లో పద్దెనిమిది రకాలకు పైగా డ్యూటీలు ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ రెవెన్యూ అధికారులకు తోడు గ్రామాల్లో గెట్టు పంచాయతీలకు సంబంధించి వాటికి సంబంధించి పెద్ద సంఖ్యలో సర్వేయర్లను నియమించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో మనకు ఎవరైతే ఈ వీఆర్ఓలుగా పనిచేసిన వివిధ శాఖలకు బదిలీ అయినటువంటి పాత వీఆర్ఓలలో అనుభవం ఉన్నటువంటి వాళ్లను ఈ సర్వేయర్లుగా తీసుకోవాలని సర్కారు భావిస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేలకు పైగా గ్రామాలుండగా ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి చొప్పున మొత్తం పన్నెండు వేల రెవెన్యూ ఆఫీసర్లను నియమించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే దీనిలో మనం చూసినట్లయితే అందులో సగం అంటే దాదాపుగా ఆరు వేల మంది ఇప్పటి వరకే మనకు వీఆర్ఓలుగా పనిచేసిన వారిని తీసుకు తీసుకొని ఉండగా మిగిలిన మిగతా వారిని ఆరు వేల మంది మిగతా ఇంకొక సిక్స్ థౌజండ్ మెంబర్స్ను డైరెక్ట్ రిక్రూట్మెంట్, ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయడం అని చెప్పేసి మీనింగ్ వస్తుంది, నియమించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అంటే కొత్తగా వెయ్యి మంది సర్వేయర్లను కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో అవకాశం ఉన్న చోట ఈ వీఆర్ఓలనే సర్వేయర్లుగా తీసుకొని ఆరు నెలల పాటు శిక్షణ ఇచ్చేలా ప్రతిపాదనలు సిద్ధమయ్యే సిద్ధమవుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో గతంలో వీఆర్ఓ వీఆర్ఓలు అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపిస్తూ బీఆర్ఎస్ సర్కార్ ఆ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసింది. అయితే తిరిగి వారినే నియమిస్తే క్షేత్రస్థాయిలో వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అందుకే గ్రామాల్లో పనిచే పనిచేయనున్నటువంటి విలేజ్ ఆఫీసర్లు సర్వేయర్లకు జవాబుదారీతనం పెంచేలా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా ఉండే ఉండేందుకు మనకి కొత్త ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో కఠిన నిబంధనలు కూడా తీసుకొస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ అసెంబ్లీ సమావేశాల్లో బిల్లును పెట్టి చట్టంగా తీసుకువస్తే ఇకపై గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి, మండలానికి కనీసం ఇద్దరు చొప్పున ఈ సర్వేయర్లు అందుబాటులోకి రానున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడైతే మనకు సగం మందిని అంటే ఒక సిక్స్ థౌజండ్ మెంబర్స్ని పాత వారిని మరొక సిక్స్ థౌజండ్ మెంబర్స్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అంటే కొత్త నోటిఫికేషన్ ద్వారా తీసుకుంటారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మరి గత మన న్యూస్ పేపర్లో చూసినప్పుడు మాత్రం సో మొత్తం మందిని పాత వారిని తీసుకుంటారని చెప్పేసి అంటున్నారు. మరి ఈ చట్టం వస్తే మనకు ఈ అసెంబ్లీ సమావేశాల్లో వీటికి సంబంధించిన ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. Within ten or fifteen days లేదంటే మనకు జనవరి లోపే దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మన ఛానల్ ద్వారా మీకు నేను ప్రొవైడ్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ టూ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలంటే ఇక్కడ గ్రూప్ టూకి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. మనకి ఈ నెల పదిహేను పదహారు తేదీల్లో గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే టీజీపీఎస్సీ కండక్ట్ చేయబోతుంది. వాటికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నట్లుగా ఇక్కడ మనకు న్యూస్ అయితే చూడవచ్చు. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్టయితే స్టూడెంట్స్ ఎందరు, టీచర్లు ఎందరు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. లెక్కలు తీస్తున్న విద్యాశాఖ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది స్కూళ్ళలో జీరో ఎన్రోల్మెంట్, అందులో ఉన్నటువంటి ఐదు వందల ఎనభై మంది టీచర్లు ఇతర స్కూళ్ళలోకి సర్దుబాటు, పదిలోపు విద్యార్థులు ఉన్నటువంటి పాఠశాలలు నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగు పాఠశాలలు ఉన్నాయంట. సో అందులో మూడు వేల మూడు వందల ఇరవై ఆరు మంది టీచర్లు సర్దుబాటుకు అధికారుల కసరత్తు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో విద్యాశాఖ ఏదైతే టీచర్లకు సంబంధించిన సర్దుబాటు చేయబోతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఎందరున్నారు, టీచర్లు ఎంతమంది ఉన్నారు అనేటువంటి లెక్కలు విద్యాశాఖ సేకరిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది పాఠశాలలో ఒక్క విద్యార్థి సైతం ప్రవేశం పొందలేదని తెలిసింది. అయితే ఈ పాఠశాలలో విధులు నిర్వహిస్తున్నటువంటి ఐదు వందల ఎనభై మంది టీచర్లను ఇతర ప్రాంతాలకు సర్దుబాటు చేశారు. ఒకే విద్యార్థి ఉన్నటువంటి పాఠశాలలు ఎనభై సారీ యాభై మూడు ఉండగా పది మంది లోపు ఉన్నటువంటి స్టూడెంట్స్ ఉన్నటువంటి స్కూల్స్ కనుక చూసినట్లయితే నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగు ఉన్నాయి. సో అందులో మూడు వేల మూడు వందల ఇరవై ఆరు మంది టీచర్లు ఉన్నారు. సో వీరిని సైతం అవసరమైనటువంటి చోట సర్దుబాటు చేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దానికి సంబంధించి ఇక్కడ మనకి ఇచ్చారు. అంటే ఎక్కడైతే స్టూడెంట్స్ లేరో వాళ్ళని అక్కడ నుంచి సర్దుబాటు చేసేటువంటి పనిలో విద్యాశాఖ ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మనకు డిఎస్సిలో వేకెన్సీస్ని బట్టి మనకు నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ సేమ్ పదిహేను పదహారు తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు అంటూ మరొక న్యూస్ పేపర్లో మనం గ్రూప్ టూకి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే రీజనింగ్ సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్న ఇచ్చారు. చాలా మంచి ప్రశ్నలు ఉన్నాయి. ఎకానమీకి సంబంధించి గ్రూప్ టూ ఎవరైతే ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో ఒకసారి దీన్ని మీరు ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఇక్కడ జాతీయ ఆదాయం మదింపు అని చెప్పేసి మనకు వెలుగు సక్సెస్లో కూడా ఎకానమీకి సంబంధించి మనకు నేషనల్ ఇన్కమ్ సంబంధించినటువంటి మంచి ఆర్టికల్ వచ్చింది. కంపల్సరీ టూ బిట్స్ మనకి మీకు తెలిసినటువంటి డైరెక్ట్ మనకు ఇది డెఫినేషన్స్ పైన జాతీయ ఆదాయం మీద రెండు క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాన్సెప్ట్ మీద మీకు minimum ten to fifty questions మనకు గ్రూప్ టూలో అడిగాడు. సో ఈసారి సారీ గ్రూప్ త్రీలో అడగడం జరిగింది. ఈసారి గ్రూప్ టూలో కూడా మనకు సేమ్ టెన్ క్వశ్చన్స్ నుంచి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మనం నేషనల్ ఇన్కమ్ నుంచి ఎక్స్పెక్ట్ చేయవచ్చు. మీరు ఎవరైతే గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో మరొకసారి కూడా ఈ ఉన్నటువంటి త్రీ ఫోర్ డేస్లో నేషనల్ ఇన్కమ్ అనేటువంటి చాప్టర్ను కొంచెం ఎక్కువగా మీరు కాన్సెప్ట్ ఓరియంటెడ్గా రివిజన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మంచి మార్క్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ ఉన్న ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే మాధవ్ గాడ్గిల్కు ఛాంపియన్స్ ఆఫ్ ఎర్త్ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. ఐరాస అత్యున్నత పర్యావరణ పురస్కారం చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ప్రీవియస్లో దీనిపైన one or two times questions అడగడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఐక్యరాజ్య సమితి ఐరాస అత్యున్నత పర్యావరణ పురస్కారం ఛాంపియన్ ఆఫ్ ఎర్త్ అవార్డుకు సంబంధించి భారత్ చెందినటువంటి ప్రముఖ పర్యావరణ శాస్త్రవేత్త అయినటువంటి మాధవ్ గాడ్గిల్కు ఎంపికైనట్టు ఇక్కడ మాధవ్ గాడ్గిల్ ఎంపికైనట్టు అయితే చూడవచ్చు. సో రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి సంబంధించి అవార్డు గ్రహీతల జాబితాను మనకు ఐరాస మంగళవారం విడుదల చేసింది. ప్రపంచంలోనే అత్యంత జీవ వైవిధ్యాన్ని కలిగినటువంటి పశ్చిమ కనుమల్లో పర్యావరణ పరిరక్షణకు ఆయన చేసినటువంటి కృషిని గుర్తిస్తూ ఈ పురస్కారానికి ఐరాస అతన్ని ఎంపిక చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ అవార్డు పేరు ఏంటనేది కూడా ఇంపార్టెంట్, అతని పేరు అవార్డు పేరు. ఇక నెక్స్ట్ విషయం అయితే ధన్ఖడ్పై అవిశ్వాసం అంటే ఇక్కడ చూడవచ్చు. తీర్మానానికి ఇండియా కూటమి నోటీసు, రాజ్యసభ చైర్మన్ పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణ. ఇక్కడ మనం చూసినట్టయితే చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ మీరు కంటెంట్ చూసుకోవాలి దీనికి సంబంధించి. ఇది మొత్తం మనకి ఇప్పుడు కరెంట్ ఇష్యూలో ఉంది కనుక ఏదైతే ఉపరాష్ట్రపతి నియామకం సంబంధించి కావచ్చు, ఉపరాష్ట్రపతిని తొలగించాలి అంటే ఎటువంటి తీర్మానం పెడతారనేటువంటి దానిపైన మనం పాలిటీ పరంగా మీరు ఒకసారి కంటెంట్ చూడండి. గ్రూప్ టూలో కూడా దీనిపైన మనకు క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మినిమం ఒక క్వశ్చన్ అనేది మనకు ఉపరాష్ట్రపతికి సంబంధించిన క్వశ్చన్ మనకు పాలిటీలో అడుగుతాడు. ఇక్కడ చూసినట్టయితే పార్లమెంట్లో మంగళవారం కీలక పరిణా పరిణామం చోటు చేసుకుంది. స్వతంత్ర భారత దేశ చరిత్రలో తొలిసారిగా విపక్షాలు రాజ్యసభ చైర్మన్పై అవిశ్వాస తీర్మానానికి గాను నోటీసులు అందించాయంటే ఇక్కడ చూడవచ్చు. సో ఎగువ సభ నిర్వహణలో చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ వివక్ష చూపుతున్నారని ఇండియా కూటమి పార్టీలు ఆరోపించాయి. సో కూటమి తరపున కాంగ్రెస్ నేతలు జైరాం రమేష్ కావచ్చు, అదేవిధంగా నసీర్ హుస్సేన్ ఈ నోటీస్ను రాజ్యసభ సెక్రటరీ జనరల్ పిసి మోదీకి అందజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో కాంగ్రెస్ ఆర్ అదేవిధంగా R J D and T M C, C P I and C P I M and దాంతోపాటు J J M M of J M M AAP party కావచ్చు, ఇంకా డిఎంకే, సమాజ్వాదీ పార్టీలకు చెందినటువంటి అరవై మంది ఎంపీలు దీనిపై సంతకం చేశారట. అవిశ్వాస తీర్మాన నోటీస్పై కాంగ్రెస్ అధ్యక్షుడు Mallikarjuna Kharge, Congress parliamentary party chairperson Sonia Gandhi, ఏదైతే విపక్షాలకు చెందినటువంటి వివిధ పార్టీలు రాజ్యసభ పక్ష నేతలు సంతకాలు చేయలేదని తెలిసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో గుర్తుంచుకోండి, దీనికి సంబంధించిన కంటెంట్ ఎక్కువ చదవండి. సో కంటెంట్ పైన మనకు క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే విల్లోతో కంప్యూటింగ్ విప్లవం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో గూగుల్ క్వాంటమ్ చిప్ ఆవిష్కరణ సూపర్ కంప్యూటర్ల బలాదూర్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే క్వాంటమ్ కంప్యూటింగ్ రంగంలో గూగుల్ సరికొత్త విప్లవాన్ని సృష్టించింది. సో విల్లో పేరుతో కొత్త క్వాంటమ్ చిప్ను ఆవిష్కరించింది. ప్రస్తుతం ప్రపంచంలో ఉన్నటువంటి వేగవంతమైనటువంటి సూపర్ కంప్యూటర్ల కంటే ఇది గణనీయమైనటువంటి వేగంతో పనిచేస్తుందని గూగుల్ పేర్కొంది. సో కంప్యూటింగ్లో ఎర్రర్లను తగ్గించడంతో పాటు వేగాన్ని భారీగా పెంచడంలో ఈ విల్లో యొక్క ప్రత్యేకత అని చెప్పేసి వీళ్ళు ప్రకటిస్తున్నారు. అయితే కంప్యూటర్ల వేగాన్ని పరీక్షించేందుకు ప్రమాణంగా పేర్కొనేటువంటి ఏదైతే మనకు ర్యామ్ ర్యాండమ్ సర్క్యూట్స్ ఉంటాయి కదా, వాటిని ఈ స్లాపింగ్ అంటే ఆర్సిఎస్ లెక్కను ఇది కేవలం ఐదు నిమిషాల లోపే పూర్తి చేస్తుందంట. ఇదే లెక్క మనకు ప్రపంచంలో వేగవంతమైనటువంటి సూపర్ కంప్యూటర్ చేయడానికి పది ఈ స్టెప్లిలియన్ సంవత్సరాలు పడుతుందని చెప్పేసి చెప్తున్నారు. అంటే చాలా తక్కువ టైంలోనే వర్క్ చేస్తుందంట. సో దీని పేరు గుర్తుంచుకోండి, విల్లో. దీన్ని తయారు చేసినటువంటి సంస్థ ఏదని చెప్పేసి అడగవచ్చు, గూగుల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్. మనకు ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి విల్లో అనేది ఏంటని చెప్పేసి ఇట్లా కూడా మనకు అడుగుతారు. ఇది ఒక సూపర్ కంప్యూటింగ్ అని చెప్పి సూపర్ కంప్యూటింగ్ చిప్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే భూమికి సత్తువనిచ్చే ప్లాస్టిక్ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. పర్యావరణ కాలుష్యానికి చెక్, జపాన్ పరిశోధకుల ఆవిష్కరణ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. ఇక్కడ ఈ కంట్రీ పేరు గుర్తుంచుకోండి. సో పర్యావరణ హితకరమైనటువంటి ప్లాస్టిక్ తయారీలో జపాన్ శాస్త్రవేత్తలు విప్లవం సృష్టించారు. సముద్రపు నీటిలో కలిసి కొద్ది గంటల్లోనే ఈ ప్లాస్టిక్ కరిగిపోతుందంట. సో దీనిని R I K E N centre for emergent matter science పరిశోధకులు అభివృద్ధి చేశారట. అయితే ఈ ప్లాస్టిక్ను ప్యాకింగ్ నుంచి స్టార్ట్ చేస్తే మెడికల్ డివైజెస్ వరకు అన్ని రకాల వస్తువుల తయారీకి ఉపయోగించుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. వేరు వేరు పరిశ్రమల్లో వాడటానికి సురక్షితమైనటువంటి విషరహిత పదార్థాలతో దీన్ని తయారు చేశారంట. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన వాటర్లో తొందరగా కరుగుతుందన్నమాట ఇది. సో దీంతో ఎటువంటి పర్యావరణానికి హాని కూడా ఉండదని చెప్పేసి చెప్తున్నారు. దీన్ని తయారు చేసినటువంటి శాస్త్రవేత్తలు వచ్చేసి జపాన్కి సంబంధించిన శాస్త్రవేత్తలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే భారత్ కోసం రష్యా ఉక్రెయిన్ అంటే ఇక్కడ చూడవచ్చు. తుషిల్ యుద్ధ నౌక కోసం పనిచేసినటువంటి వైరి దేశాలు రష్యా నౌక, ఉక్రెయిన్ ఇంజన్, భారత నావికా దళంలోకి అత్యాధునిక యుద్ధ నౌక అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ చూసినట్లయితే భారత నావికా దళంలోకి మరో అత్యాధునిక యుద్ధ నౌక చేరింది. దీని పేరు కనుక చూసినట్లయితే మనకు ఐఎన్ఎస్ తుషిల్. పేరు గుర్తుంచుకోవాలి, డైరెక్ట్గా పేరుతో మన క్వశ్చన్ అడుగుతాడు. సో ఫ్రిగేట్ శ్రేణికి చెందినటువంటి అత్యాధునిక స్టెల్త్ మిసైల్ ఇది. ఈ నౌకా నిర్మాణం కోసం భారత ప్రభుత్వం రెండు వేల పదహారులో రష్యాకు ఆర్డర్ అయితే ఇచ్చిందంట. అయితే ఈ ఐఎన్ఎస్ తుషిల్ శ్రేణి శ్రేణిలో రష్యాలో ఈ క్రివాక్ క్లాస్గా దీన్ని పిలుస్తారంట. అయితే మాస్కోలో రక్షణ మంత్రి మనకు రాజ్నాథ్ సింగ్ సోమవారం దీన్ని జలప్రవేశం చేయించారు. నూట ఇరవై ఐదు మీటర్ల పొడవు, మూడు వేల తొమ్మిది వందల టన్నుల బరువైనటువంటి ఈ ఐఎన్ఎస్ తుషిల్ సాంకేతికంగా ఎన్నో ప్రత్యేకతను కలిగి ఉందంట. అయితే ఆధునిక ఫీచర్లకు భిన్నంగా ఈ యుద్ధ నౌకను మరో ప్రత్యేకత కూడా ఉందంటే ఇక్కడ చెప్తున్నారు. అదేంటంటే మనకు దీనిలో రెండు శత్రు దేశ శత్రు దేశాలుగా పిలిచేటువంటి రష్యా అండ్ ఉక్రెయిన్ దీన్ని కలిసి తయారు చేశారంట. అంటే దీనిలో మనకు కొన్ని పార్ట్స్ని మనకు రష్యా నిర్మిస్తుంటే వీటికి అవసరమైనటువంటి ఏదైతే గ్యాస్ టర్బైన్ ఇంజన్లు ఉంటాయి కదా, అవి మాత్రం ఉక్రెయిన్లో తయారు చేశారంట. అది దీని యొక్క స్పెషాలిటీ అని చెప్ చెప్తున్నారు. ఇక్కడ మీరు పేరు గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్, మనకు పేరుతోటి అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే పర్యావరణ విద్యలో టాప్ ఫిఫ్టీలో మనకు ఐఐఎస్సి అంటూ చూడవచ్చు. Q S world ranking two thousand twenty five విడుదల అంటే ఇక్కడ ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. సో భారత్ భారత్లోని యూనివర్సిటీస్లో సుస్థిర అంశంలో మనకు ఐఐటి ఢిల్లీ అగ్రస్థానంలో నిలిచింది. సో క్యూఎస్ ప్రపంచ ర్యాంకింగ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రెండు వందల యాభై స్థానాలు ఎగబాకి నూట డెబ్బై ఒక్క స్థానానికి చేరుకుంది. మంగళవారం ఈ ర్యాంకులను విడుదల చేశారు. సో జాబితాలో డెబ్బై ఎనిమిదవ డెబ్బై ఎనిమిది భారత విశ్వవిద్యాలయాలకు స్థానం దక్కిందట. దేశంలో టాప్ టెన్ విద్యా సంస్థల్లో మనకు తొమ్మిది తమ ర్యాంకులను మెరుగుపరుచుకోగా కొత్తగా ఇరవై ఒక్క సంస్థలు స్థానం దక్కించుకున్నట్టు చూడవచ్చు. సో పర్యావరణ ప్రభావం అంశంలో ఐఐటి ఢిల్లీ అనేటువంటిది మనకు, అదేవిధంగా ఐఐటి కాన్పూర్ టాప్ హండ్రెడ్లో చోటు సంపాదించాయి. సో వాటికి సంబంధించి ఇక్కడ ఇచ్చారు. ముఖ్యంగా ఢిల్లీ గుర్తుంచుకోండి, మనకు మన భారతదేశం పరంగా చూసినప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. ఓవరాల్గా చూసినప్పుడు నూట డెబ్బై ఒక్క స్థానానికి చేరుకుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే హైదరాబాద్లో ఐసిఏఐ పరిశోధన కేంద్రం అంటే ఇక్కడ చూడవచ్చు. Institute of Chartered Accounts of India మనకు హైదరాబాద్లో తన ఆధునిక పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి డీన్గా మనకు నుఫూర్ పవన్ బాంగ్ను నియమించినట్లు తెలిసింది. సో దేశ అభివృద్ధిలో విశ్వసనీయ భాగస్వామిగా తమ వంతు బాధ్యత నిర్వహి నిర్వహిస్తున్నట్లు మనకి ఐసిఏఐ ప్రెసిడెంట్ రంజిత్ కుమార్ అగర్వాల్ పేర్కొన్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మన హైదరాబాద్ బేస్డ్ కంపెనీ కనుక, అంటే ఇక్కడ మన హైదరాబాద్లో దాన్ని తీసుకొచ్చారు కనుక గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఒకటి నుంచి ఒకే దేశం ఒకే సబ్స్క్రిప్షన్ అంటే ఇక్కడ చూడవచ్చు. వన్ పాయింట్ ఎయిట్ జీరో కోట్ల మంది విద్యార్థులకు ప్రయోజనం. సో దేశంలో ఐఐటీలు కావచ్చు, విశ్వవిద్యాలయాలు సహా ప్రభుత్వ నిధులతో నడిచేటువంటి ఉన్నత విద్యా సంస్థల్లోని కోటి ఎనభై లక్షల మంది విద్యార్థులకు ప్రయోజనం కలిగించే ఒకే దేశం ఒకే సబ్స్క్రిప్షన్ కార్యక్రమం జనవరి ఒకటవ తేదీ నుంచి ప్రారంభం కానుంది. సో దీని కింద ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాత జర్నల్లో ప్రచురితమైనటువంటి పరిశోధన పత్రాలు మన విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయంట. సో అంతర్జాతీయంగా పదమూడు వేల నాలుగు వందల అంతర్జాతీయ జర్నళ్ళు అండ్ విజ్ఞానం, సాంకేతికత, ఇంజనీరింగ్, వైద్య, గణిత, మేనేజ్మెంట్, సాంఘిక శాస్త్ర, హ్యూమన్ హ్యుమాని హ్యుమానిటీస్ వంటి అంశాలపై ప్రచురణలను ఇది వెలువరిస్తుందని చెప్పేసి చెప్తున్నారు. గుర్తుంచుకోండి, ఒకే దేశం ఒకే సబ్స్క్రిప్షన్ అనేటువంటిది మనకు జనవరి ఒకటి నుంచి అందుబాటులోకి రాబోతుంది. ఇక నెక్స్ట్ మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ రివిజన్ చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే భారత్లో మనకు రెండు వేల ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మధ్య వచ్చినటువంటి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు లక్ష కోట్ల డాలర్లు అని చెప్పి చెప్తున్నారు. ఆ మైలురాయిని అధిగమించినట్లు మనకు రీసెంట్గా ప్రభుత్వం అయితే ప్రకటించిందట. సో వీటికి సంబంధించి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మొత్తం ఈ ఎఫ్డిఐలో మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేటువంటి మా మారిషియస్ నుంచి వస్తున్నాయి. తర్వాత సింగపూర్ నుంచి ట్వంటీ ఫోర్, అమెరికా నుంచి టెన్ పర్సెంట్, నెదర్లాండ్ నుంచి సెవెన్ పర్సెంట్. ఇది మనకు డైరెక్ట్గా కూడా అడుగుతాడు, వీటిని వరుస క్రమంలో అమర్చమంటాడు కనుక సో ఇవి గుర్తుంచుకోండి, ఎక్కువ ఎఫ్డిఐలు వస్తున్నటువంటి. మరి దేశంలో అత్యధిక ఎఫ్డిఐలు పొందుతున్నటువంటి రాష్ట్రాలు ఏంటని మీరు కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇరవై ఆరవ గవర్నర్గా మనకు సంజయ్ మల్హోత్రాను కేంద్ర ప్రభుత్వం అయితే నియమించడం జరిగింది. నేను నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా కవర్ చేస్తున్నాను, నిన్న మనం చేయలే కనుక ఇప్పుడు ఇంతకుముందు మనం చూసినా నిన్నటి ఈ రోజు కలిపి చెప్పడం జరుగుతుంది, అందుకనే మనకు కొంచెం టైం పడుతుంది. కానీ ఇతను మూడేళ్ల పాటు పదవిలో కొనసాగుతాడు. సంజయ్ మల్హోత్రా నైన్టీన్ నైన్టీ బ్యాచ్కి చెందినటువంటి రాజస్థాన్ క్యాడర్కి సంబంధించినటువంటి వ్యక్తి. ఇక్కడ నెక్స్ట్ చూసినట్టయితే అధునాతన గైడెడ్ మిసైల్ ఇంతకుముందు చూసాం, ఇది I N S Tushil two thousand twenty four December తొమ్మిదిన భారత నావికాదళంలోకి లాంఛనంగా చేరింది. రష్యాలో ఉన్నటువంటి మనకి ఏదైతే కలిన్గ్రాడ్ అనే నగరం నుండి మనకు నిన్న రక్షణ శాఖ మంత్రి దీన్ని జలప్రవేశం చేయించడం జరిగిందనమాట. ఆల్రెడీ మనం స్టార్టింగ్లో చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్ వచ్చినట్టు ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు కరెంట్ అఫైర్స్ ఈ త్రీ ఫోర్ డేస్లో మీరు టాప్ త్రీ హండ్రెడ్ బిట్స్ని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. జస్ట్ ట్వంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. మీరు గ్రాండ్ టెస్ట్లు రాయాలనుకున్నా కూడా ట్వంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. Chapter wise test test series కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు వాటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది friends, thanks for watching. Thank you.